నమస్తే అండి. మీ అందరికీ 99టీవీ వాసుదేవన్ తెలుసు కదా. అదేనండి, మొన్న గత నెలలో జగన్మోహన్ రెడ్డిని చంపేయడానికి 200 మంది షార్ప్ షూటర్లు అమెరికా నుంచి వచ్చారు అని చెప్పుకొచ్చాడు కదా. నిన్న పోలీసు విచారణకి హాజరయ్యాడు. అయితే పోలీసుల విచారణలో భాగంగా మనోడు చెప్పుకొచ్చింది ఏంటంటే, మనోడు మెట్రోలో వెళ్తుండగా ఆ మెట్రోలో తోటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటే వీడు విన్నాడంట. దాన్ని నిజం అనుకొని మనకి ఎలాగా మనం ఒక ఛానల్లో పనిచేస్తున్నాం కదా అని చెప్పేసి నేను దాన్ని చదివేసాడు. అలా ఎవడన్నా నమ్ముతాడరా? ఎవడన్నా సరే. ఆ రోజు నువ్వేమన్నా అన్ని ఆధారాలు ఉన్నాయి, పక్కా ఆధారాలు ఉన్నాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఎవరు తెప్పించారో అవి కూడా ఉన్నాయి, కర్ణాటక నుంచి ఒక గ్యాంగ్ దిగింది, ఇంకొక రాష్ట్రం నుంచి ఇంకో గ్యాంగ్ దిగింది, ఆల్రెడీ 20 చోట్ల రెక్కీ నిర్వహించారు, దొరికితే వేసేస్తారు, ఇన్ని డైలాగ్ చెప్పుకొచ్చా కదరా పోరంబోకు కదా, అన్ని మాట్లాడారా మెట్రో రైల్లోని ఇరా. కానీ అయ్యరా బాబు, ఏ వైన్ షాప్ దగ్గర ఏ బార్ అండ్ రెస్టారెంట్లోనో విన్నానని చెప్పలేదు, ఇంకా సంతోషం. ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చో, వార్తలు మీరు అక్కడి నుంచి సేకరిస్తారా? జర్నలిస్ట్ అనుకున్నా పోరంబొగ్గాడు అనుకున్నావు, నాకు అర్థం కదా. జర్నలిస్టులేగా మనం ఏం చేయాలి? వార్తను వార్తలా చదవాలి. లేదు ప్రజలకు పనికొచ్చేది ఏమైనా ఉంటే దానిపైన విశ్లేషణ చేసి ఇది ప్రజలకు చేస్తే ఇది మంచి, ఇది చెడు అని చెప్పే ప్రయత్నం చేయాలి. ఇది ఎక్కడ దిక్కుమాల వీడియో రా, అది ఎక్కడ వీడియో అని అడుగుతున్నా. అంటే ఊహాగానాలు ఎవడో ఏదో ఎవడికో చెప్తుంటే విని అది నిజం అనుకుని ఇక్కడికి వచ్చి పెద్ద సులువాగుడు వాగేసావా? మెడకాయ మీద బురకా లేదు నీకే. అది ఎవడో మాట్లాడుకుంటే నువ్వు 200 మంది ఎక్కడ చూస్తారా? నాకు అర్థం కావట్లే. ఒకటి కాదు, 200 మంది షార్ప్ షూటర్లు. మరి ఏమన్నాలండి? ఏమన్నా అంటే మేము జర్నలిస్టులని అంటారు. వీడనే కాదులే, ఇంకా చాలా మంది మేధావులు ఉన్నారు మాకు. కషాయి గాడు, మాకు కొల్లు లేనుడు ఒకడు ఉన్నాడు, కబోది ఆడుకుడు. వీళ్ళు ఇప్పుడు ఈ డైవర్ట్ చేసే పనిలోనే ఉంటారు ఎంతసేపు కూడా. ఏదైనా ఒక కేసు జగన్మోహన్ రెడ్డి పైన వస్తుందంటే వీళ్ళు ముగ్గురు నలుగురు కొంతమంది ఒక ఐదారుగురు ఉన్నారు ఇంకా డైవర్ట్ చేయడానికి మొదలు పెడతారు, అప్పుడు స్టార్ట్ చేస్తారు ఇంకా రకరకాలుగా రకరకాలుగా. ఇప్పుడు ఉదాహరణకి ఈ సంగతి పక్కన పెట్టేశారు. మాకు ఒక కళ్ళు లేని కబోదు ఉన్నాడు అప్పుడు, పోరంబోకి అదవా, పైకి మళ్ళీ మేధావి, విశ్లేషకుడు, ప్రొఫెసర్ అని చెప్పుకొని తిరుగుతాడు, బోకెదవా. ఆడు చిన్నదానికి పెద్దానికి చంద్రబాబు నాయుడు గారి పైన ఏదైనా ఒక చిన్నది వచ్చింది అనుకోండి, ఆడు గుడ్డలు ఏం చేసుకుంటాడు, గడి భూమి మీద నిలబడ్డాడు. అసలు చిన్న విషయం చిన్న ఆరోపణ వచ్చిందంటే దాని మీద 4 వీడియోలు చేస్తాడు ఆపించిన కొడుకు ఆ పోరంబోకి ఎదవ. లిక్కర్ స్కామ్ గురించి ఒక్క వీడియో చేస్తే ఒట్టింది ఎదవాడు. అది వయసులో పెద్దోడైనా సరే అని ఎదవనే అన్నాడు, పోరంబోకి ఎదవాడు. ఎందుకు చేయవురా? అది కాదురా, నువ్వు విశ్లేషకుడు కదా, చంద్రబాబు నాయుడు గారి పైన చిన్న వార్త వస్తేనే మనం గిలగిలాడిపోతాం కదా. మరి అలాంటిది 11 కోట్ల రూపాయలు ఒకసారి దొరికినాయి. అలాగే వెంకటేష్ నాయుడు వీడియో బయటకు వచ్చింది. మరి ఎందుకు మనం మాట్లాడం? మాట్లాడాలి కదా, మాట్లాడాలి వద్దా? దాని గురించి మాట్లాడండి. ఒక వారం తర్వాత మళ్ళీ నారా లోకేష్ గారి పైన లేదంటే చంద్రబాబు నాయుడు గారి పైన పడి ఎడుతాడు పోరంబోకి. అది అదొక వచ్చింది, అది ఒకటే, ఇంకా అంతకు మించి అది చచ్చింది ఏమి ఉండదు. ఇంకా మా కషాయి గురించి అయితే చెప్పుకోవసరం లేదు. ఆడు వింత వాదన, నాలుగు ముక్కలు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడటం రాదు. కొన్ని ఎవడన్నా ఏదన్నా ఒక ఇంగ్లీష్లో ముక్క చెప్తే దాన్ని అర్థం చేసుకోవడం రాదు. ఆడు జర్నలిస్టే. ఇంకా చాలా మంది ఉన్నారు, ఆ పొల్లు లేనివాడు ఒకడు ఉన్నాడు, ఆడు జర్నలిస్టే. వీళ్ళందరూ జర్నలిస్టులే. ఆంధ్ర రాష్ట్రం బాగుపడితే ఓర్చుకోలేని జర్నలిజం పోరంబోకి ఎదవ. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్క పరిశ్రమ రాదా, దాని గురించి మాట్లాడరు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక పరిశ్రమ తీసుకొస్తే దానికి భూములు ఎందుకు కేటాయించారా అంట. భూములు కేటాయించకపోతే పరిశ్రమలు ఎలా వస్తారా? పోనీ మన రాష్ట్రం ఏమైనా విపరీతంగా డెవలప్మెంట్ జరిగిన రాష్ట్రమా? వాళ్ళకి నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు, వస్తే వచ్చాడు పోతే పోయాడు అనుకోవడానికి లేదు కదా. మన రాష్ట్రంలో పరిశ్రమలు లేవు, మన రాష్ట్రంలో చదువుకున్న యువతకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? కష్టమో నష్టమో ప్రభుత్వ భూములు ఎలాగ ఖాళీగా తగలాడతాయి. అదేదో పరిశ్రమలకి ఇచ్చుకుంటే 10 మందికి ఉపాధి దొరుకుతుంది కదా, జనం బాగుపడతారు కదా. ఆ తెలివితేటలు ఉండవు ఎదవలకి. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు పడే అడ్డం అదొకటే వచ్చింది. ఏదైనా కంపెనీ వస్తే దానిపైన విష ప్రచారం చేయడం. ఇది ఇలాంటి కథనాలన్నీ రాసుకొస్తారన్నమాట. సొల్లు కథనాలన్నీ రాసుకుంటా వస్తారు. ఒక్కడికి తీరు తిన ఉండదు, ఒకడికి కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడరు. మీరు ఒక అదో రకమైన జర్నలిజం మిమ్మల్ని చూసినప్పుడల్లా కనిపిస్తూ ఉంటది. ఇది ఇద్దరు పెద్దలు ఎలా తయారయ్యేట్లా రాష్ట్రానికి కనిపిస్తుంది. నిజంగా ఆ జగన్మోహన్ రెడ్డి వేసే ముష్టికి ఆశపడి ఇలా మాట్లాడుతున్నారా, లేదంటే మీ బుద్ధే అంత, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించాలి కాబట్టి ఇంకేదైనా సరే వ్యతిరేకించాలనే ఉద్దేశంతో వ్యతిరేకిస్తున్నారా, లేదంటే రాష్ట్ర ప్రజల మీద కక్ష కట్టేసారో తెలియదు. విధానాల గురించి మాట్లాడరు, మనం ఎంతసేపు విషం కక్కేయాలి. పరిశ్రమలు రాకుండా రాష్ట్రం డెవలప్మెంట్ జరిగిపోద్దట. ఎలాగైనా అంటే చేపలు అమ్మేసుకోవాలి ఇంకా, అంతేనా? అప్పులు చేసి పప్పు బెల్లాలా పనిచేస్తే అప్పు ఇచ్చినోడు అప్పు ఇచ్చేవాడు అన్నంతకాలం అప్పు చేస్తామండి, తర్వాత ఏం చేస్తావు? కాదు, రాష్ట్రానికి ఆదాయం పెంచే మార్గాలు మనం వెతకాల్సిందే కదా, వెతకాల వద్దా? అందులో భాగంగా పరిశ్రమలు తీసుకురావాలి కదా, రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించాలి కదా. నారా లోకేష్ గారు కష్టపడుతున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు కదా, ఏదో రకంగా ఏదో ఒక పరిశ్రమ తీసుకురావాలి అనే తాపత్రయం వాళ్ళిద్దరిలోనే ఉంది కదా. వాళ్ళిద్దరూ కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు కదా, అదే ప్రయత్నంలో కంపెనీలు తీసుకొస్తున్నారు కూడా. మరి మనం మెచ్చుకోవాల్సింది పోయి ఇది ఎక్కడ దరిద్రం అండి, దాన్ని వాటి పర్మిషన్ చెమ్మడా అంటే జగన్మోహన్ రెడ్డి లాగా చేపలు పట్టుకోవడం నేర్పిస్తాను, చేపల వ్యాపారం ఇలా చెప్తే బాగుంటుందా? ఇంకా రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా మటన్ కొట్టు, చేపల కొట్లు, పీతల కొట్టు, రొయ్యల కొట్లు పెట్టుకోవాలా? అది బాగుంటుందా?
ఇది ఎక్కడ జర్నలిజం రా, దిక్కుమాల జర్నలిజం ఎలా తయారయ్యారో కానీ మాకు అర్థం కావట్లేదు. రాష్ట్రానికి పట్టిన చీడపురుగులు ఎవరన్నా ఉన్నారంటే అది మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి అయితే, ఆ రెండోది మేధావి వర్గం అండి. ఈ మేధావులు కొంతమంది మేధావులు ముసుగులో ఉన్నారు కదా పోరంబోతులు, వీళ్ళు రాష్ట్రాన్ని విడిచిపోతేనే కానీ మనకు ఆ పీడ వదలదండి. లేకపోతే అలా విషం కక్కుతూనే ఉంటారు. వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్, సాక్షి ఆఫీస్ నుంచి ఒక స్క్రిప్ట్ వెళ్ళొద్ది, ఆ స్క్రిప్ట్ను ఉన్నది ఉన్నట్టుగా వీళ్ళు ఇక్కడ చదివేస్తారు యాజ్ it is. మళ్ళీ అందులో అక్షరం ఒక్క పొల్లుపోదు. వాళ్ళు ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చారో అదే ఇక్కడ చదువుతారు. అదే స్క్రిప్ట్ మళ్ళీ సాయంత్రం రేపు మర్నాడు మళ్ళీ సాక్షిలో ఈశ్వర్ గారు డిబేట్ పెడతారు. ఆడు ఒకడు, ఆ కేఎస్ ప్రసాద్ ఒకడు, కాశ్మీర ప్రసాద్ గారు. ఆడు 90 వేసేటంటే ఏం మాట్లాడతాడు ఆడికి అర్థం పడతాం. అక్కడ దాకా వద్దు. నిన్న లిక్కర్ స్కామ్ గురించి 11 కోట్ల రూపాయలు సీజ్ చేశారు కదా, 11 కోట్ల గురించి వీడు మాట్లాడుతూ ఆ మిఠాయి నోట్లు అంటాడు. అవి ఇప్పుడు డబ్బులు కాదు, 2016లో రద్దు చేశారు కదా ఆ డబ్బులు అంటారు. నువ్వు మనిషివా పశువురా కాశ్మీర ప్రసాదా? నాకు అర్థం కావట్లా. మనిషి జన్మేనా ఇది? మనిషివేనా? అక్కడ వీడియో కూడా తీసింది కదా, క్లియర్గా కనబడుతున్నాయి కదా, అవి కొత్త నోట్లే కదా. వీడు 90 మంది వేసి తలకి తొక్కే సంబంధం లేకుండా ఆ సాక్షి స్టూడియోలో కూర్చొని ఆడిదొక పిచ్చవాదన. అది ఎందుకు మాట్లాడతాడో ఆడికి ఒక క్లారిటీ ఉండదు. అబ్బే ఒకటే క్లారిటీ, ఒకటే పని. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోవాలి పాప మనకి. అలాగే చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన ఏడవాలి. ఈ రెండు మినహాయించి అడిగే చేతకాదు కాదు. ఆ ఈశ్వర్ గారికి కానీ, ఈ కాశ్మీర గారికి కానీ, ఆ వెంకటరెడ్డి గారికి కానీ, ఆ కొమ్మినేని శ్రీనివాస్కి కానీ అదొక ఛానల్, ఇలాగ దిక్కుమాలిన జర్నలిస్టులు, విశ్లేషకులు. పనికొచ్చే విశ్లేషణ ఒకటి చేయడండి. అన్ని విష ప్రచారాలే, అంతా ఏడిపే. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ స్వర్ణయుగం అంట, ఇప్పుడు రాష్ట్రం దివాలా తీసింది. మీరు రాష్ట్రంలో 5 ఏళ్ళు పరిపాలించి అప్పులు చేయకుండా ఏ మంగళవారం ఉన్నారు చెప్పండి, ఏ సంక్షేమ పథకాన్ని అప్పు చేయకుండా పంచారో చెప్పండి, రాష్ట్రానికి ఏ పరిశ్రమ తీసుకొచ్చారో చెప్పండి, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించారో చెప్పండి. 10 నిమిషాలు చెప్పండి రా, ఏముంది ఎక్కువ వద్దు. ఒక 10 నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఓకే, I'm happy బ్రహ్మాండంగా. జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క దశలో ఏమని తెలుసా, పరిశ్రమల వల్ల ఉపయోగం ఏముంది, నేను ఇచ్చేస్తున్నాను కదా మీకు సంవత్సరానికి 15,000 రూపాయలు సరిపోవా, మీ బతుకు అదే ఎక్కువలే. ఏంటి సంవత్సరానికి 15,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి మనం ముష్టాడేస్తాడంట. ఆ 15,000 రూపాయలతో మనము మన పిల్లలు ఇంకా కుటుంబ సభ్యులు అంతా కూడా 15,000 రూపాయలతో బతికేసి జగన్మోహన్ రెడ్డి ఫోటోకి నడు రోడ్డు మీద ఫోటో పెట్టి నెత్తిన పాలు వేసేయాలంట. చెప్పే విధానాన్ని అలాగే చెప్పుకొచ్చారు. మరి బాబు పథకాలు కాదురా, పని కావాలి, ఉపాధి కల్పించండి, స్వయం ఉపాధి కల్పించండి, చక్కగా భవిష్యత్తు బాగుంటది, ఎవరి కాడు సంపాదించుకుంటాడు. నువ్వు సంవత్సరానికి ఇచ్చే 15,000 రూపాయలు కాదు మాకు కావాల్సింది, నువ్వు మాకు ఉపాధి కల్పిస్తే నెలకి 20,000 రూపాయలు మేము సంపాదించుకుంటాం, మా సంపాదనతో మేము బతుకుతాం, ప్రభుత్వాల మీద ఆధారపడాల్సిన కర్మ మాకు లేదని అప్పటి నుంచి చెప్తున్నాను.
లేదు లేదు అది తప్పు, మీరు పని చేయడం ఏంటి అసలు, మనకి ఇంత ఉంది, ఇంత భూమి ఉంది, ఇంత అప్పిచ్చేవాడు ఉన్నాడు మనకి, నేను సంక్షేమ పథకాల కింద పనిచేస్తాను, రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేస్తాను, నీకెందుకు మీరు సైలెంట్గా ఉండండి అన్నాడు. జనం ఒప్పుకోరుగా, జనానికి తెలీదా, అన్ని వ్యవస్థలే నాశనం చేసుకుంటూ వెళ్ళిపోయాడు, దేన్ని వదలా. ముఖ్యంగా మనకి ఇలాంటి జర్నలిస్టులని భజన చేసుకోవడానికి కొంతమందిని హైర్ చేసుకున్నాడు ఎక్కువగా, పెద్ద సంఖ్యలో అధిక మొత్తంలో కొంతమంది జర్నలిస్టుల పేరు చెప్పుకున్న ఈ పేటీఎం బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళని అధిక సంఖ్యలో కొద్దిగా నియమించుకున్నాడు అనమాట. ఏదైనా రాగానే మొదలెట్టండి అబ్బాయి, నాకు భజన మొదలు పెట్టండి, మీరు మామూలు భజన ఉండకూడదు, ఎరగ తీసేయాలి. వాళ్ళు చేసేది అదే. ఆ వాసుదేవనైనా, మా కసాయి అయినా, మా కొల్లేనుడైనా, ఆ పల్లేనుడైనా వీళ్ళంతా ఇదే బ్యాచ్. ఇంకా జగన్మోహన్ రెడ్డి బంద్ చేయాలా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి. ఏంట్రా అంటే వాళ్ళకి అదే వచ్చింది, రాష్ట్రం పైన విషం కక్కేయాలి, మళ్ళీ అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలి. ఇది వాళ్ళ ఆలోచన విధానం. ఎప్పుడు కూడా ఇలాంటి విష ప్రచారాలు దయచేసి చెయ్యొద్దు, అది బాగా గుర్తుపెట్టుకుంటే మంచిది.